సింహరాశి వారికి ఈ రాశిలో రవికేతు గ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో కుజగ్రహ సంచారము, వ్యయ స్థానంలో బుధుడు శుక్రగ్రహ సంచారము, లాభస్థానంలో గురుగ్రహ సంచారము, అష్టమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారము. దూర ప్రయాణాలలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆలస్యం మీద కార్యక్రమాలు నెరవేరుతాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో మంచి చురుకుదనాన్ని, ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. మీరే కాక మీ వాళ్ళను కూడా ఉత్తేజపరిచి కొన్ని కార్యక్రమాలలో వాళ్ళని పాల్గొనే విధంగా మీరు వాళ్ళని ప్రేరేపించడము, మంచి మార్గాన్ని వాళ్ళకు చూపించడము, ఈ విధమైనటువంటి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ధనవంతులు కావచ్చు, పరపతి కలిగినటువంటి వ్యక్తులు కావచ్చు, వాళ్ళంతా మనకు ఆత్మీయులు అయినప్పటికీ కూడా అవసరానికి ఒక్కళ్ళు కూడా అండగా నిలబడకపోవచ్చు. ఈ రకమైనటువంటి మానసిక పరిస్థితిని కలిగి ఉంటారు. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తొందరగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. పాత స్నేహితులు పునర్పరిచయం అవుతారు. కాస్తంత ఊరట కలిగించే అంశాలను తెలుసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ప్రయాణాలలో కాస్తంత చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని పుణ్య కార్యక్రమాలు చేయాలని, దాన ధర్మాది కార్యక్రమాలు చేయాలని ఎంతగానో తాపత్రయపడతారు. కొన్ని కార్యక్రమాలలో ప్రత్యక్షంగా పాల్గొనలేక పరోక్షంగా విరాళాలను అందజేసి మనశ్శాంతిని, మనస్తృప్తిని పొందగలుగుతారు. స్నేహితుల ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని పొందగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో చంద్రగ్రహం దగ్గర వారంలో 3 సార్లు దీపారాధన చేయండి.